సి పరిధిలోని ముప్పటం గ్రామంలో అభివృద్ధి పనుల నిమిత్తం గౌరవనీయులు మాజీ మంత్రిమర్యులు ఎమ్మెల్సీ గూరావు గారు అదేవిధంగా మాజీ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి ఆండ్రు కమల గారు కానీ ప్రజలందరికీ కూడా కలిసి పాల్గొంటారు ఇందులో వైఎస్ఆర్ జగన్న సంబంధించి ఉన్నటువంటి గృహాలన్నింటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి నిర్మాణం పూర్తి స్థాయిలో చేసుకున్నటువంటి చేసుకొని ఇప్పటికే నివసిస్తున్నటువంటి సోదరు సోదరి కూడా ఉచితంగా రిజిస్ట్రేషన్ ఆ ఇంటి యజమానిలైనటువంటి ఆ పాల పేరు మీద రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా సుమారు ఇప్పటం గ్రామంలో ముప్పై కోట్ల రూపాయలు అభివృద్ధి నిధుల కోసం మేము కేటాయించి గ్రామం అంతా కూడా సీసీ రోడ్లు సీసీ డ్రైన్లు బీటీ రోడ్లతోటి పూర్తిగా సంపూర్ణంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది అందులో మరి ముఖ్యంగా ఇప్పటం గ్రామం యొక్క మెయిన్ రోడ్డు సుమారు అర కిలోమీటర్లుగా ఉన్నటువంటి ఈ మెయిన్ రోడ్డుని యాభై నుంచి అరవై అడుగుల వెడల్పుతో ఈ రోజున సెంట్రల్ లైటింగ్ డివైడర్ తోటి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసుకొని దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఈ రోడ్డు యొక్క నిర్మాణానికి డివైడర్ కి అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కి బ్యూటిఫికేషన్ కోసం మరియు సైడ్ డ్రైన్స్ కి సిసి డ్రైన్స్ కూడా ఖర్చు చేయడం జరిగింది అంతేకాదు మరి పెజవాళ్ళ దెబ్బులుగా పేర్కొని గౌరవనీయులు దివంగత మహానేత వంగువీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని మాజీ ముఖ్యమంత్రి వర్యును దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అదేవిధంగా ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు ప్రముఖ పార్లమెంటేరియన్ అదే నాకు గుర్తుండి భారతదేశంలో ఆ రోజుల్లో ఇద్దరినే సర్దార్గా పిలువ పిలిచేవాళ్ళు ఒకళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశంలో పిలువబడితే ఆంధ్ర రాష్ట్రంలో సర్దార్ గౌతమ్ లచ్చన్న గారికి మాత్రమే ఆ ఖ్యాతి దక్కింది అలాంటి మహనీయుని విగ్రహాన్ని గ్రామస్తులందరూ కూడా సహకరించినందుకు వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాము